మాకు అప్పగించిన పనిలో మేము జాగ్రత్తగా పని చేయాలి. నాకు అప్పగించాడు ఈ పని, నేను నమ్మకంగా ఉండాలి. నీకు అప్పగించాడు ఆ పని, నువ్వు నమ్మకంగా ఉండాలి. నీ మీద యజమానుడు ఎవరూ లేరు. మీ మీద యజమానుడు నేను కాదు. మీ మీద యజమానుడు నేను అనుకుంటే నువ్వు బుద్ధిహీనుడివి. నీ మీద యజమానుడు సృష్టికర్త అయిన దేవుడే. ఎవరు చూడట్లేదు, ఎవరు వినటం లేదు, నేను పడుకుంటాను, ఇప్పుడు నేను పని చేయను అంటే చేయకుండా ఉండు. నీకు యజమానుడు ఎవరో? సేవకులారా వినండి, సేవకులు అంటారా, పరిచారకులారా, నాకు ఇష్టమైతే వస్తాను, కష్టమైతే మానేస్తాను నేను పరిచర్యకి. మానే. కానీ నువ్వు దేవుడి దగ్గర ఒప్పుకున్నావు అనే సంగతి ఎప్పుడు మర్చిపోమాక. దేవుడి దగ్గర ప్రభువా నేను ఒక తీర్మానం చేశాను, నేను రోడ్డు మీద పరిచర్య చేస్తాను, నేను వంట దగ్గర పరిచర్య చేస్తాను, నేను చర్చిలో పరిచర్య చేస్తాను, నేను ఫలానా దగ్గర పరిచర్య చేస్తాను. ఒప్పుకున్నావు. కానీ నీ విషయంలో జాగ్రత్త పడు, జాగ్రత్త పడు. దేవుడు ఇప్పుడు ఆయన బ్రతికిస్తే కదా మనం పనిచేస్తాం. మన ప్రాణం ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. మన ఆనందం, మన సంతోషానికి కారకుడు ప్రభువే కదా. అందుకని జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని బైబిల్ హెచ్చరిస్తుందన్నమాట. అంతే. ఇప్పుడు నేను హెచ్చరించడానికి నా హెచ్చరిక కాదు ఇది. ఎవరి హెచ్చరిక ఇది?